Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. Present time evening four thirty అలా అవుతుంది. ఈ రోజు స్నాక్గా సేమియా పాయసం ప్రిపేర్ చేశాను. ఇంకా అదే అందరికీ సర్వ్ చేస్తున్నా. సేమియా స్మెల్ మా పొట్టిదానికి తెలిసిపోయినట్టుంది, వెంటనే వచ్చేసింది. జనరల్గా పొట్టిది మా హస్బెండ్ ఉన్నప్పుడే ఇంట్లోకి వస్తుంది, లేకపోతే మాత్రం బయటే ఉంటుందన్నమాట. కానీ ఇలా ఎప్పుడైనా స్వీట్స్, దానికి ఇష్టమైన స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేశాను అంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చి అవి టేస్ట్ చేసి వెళ్తుంది. సేమియా దానికి చాలా ఇష్టము, సో కొంచెం సేమియా వేస్తే తినేసి వెళ్ళిపోయింది. మొన్న రీసెంట్ గా మా హస్బెండ్ నాకు కొన్ని మొక్కలు కొనిచ్చారని చెప్పాను కదా, అందులో మందారం పువ్వు ఒకటి వస్తేను అది కట్ చేసి మా మామయ్య గారికి పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు నాకు ఇది మీ టైమ్, because morning అంతా ఏదో ఒక హడావిడిలో ఉంటాను, కానీ ఈవినింగ్ బుజ్జి బంగారం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికి స్నాక్స్ పెట్టేశాక నాకు కొంచెం టైం దొరుకుతుంది. అప్పుడు మాత్రం కంపల్సరిగా నాకు నేను టైం స్పెండ్ చేస్తాను. మనకంటూ మనం కొంచెం మీ టైం తీసుకోవడం చాలా important. Whether it may be skin care, hair care or self care, whatever it may be, మన కోసం అంటూ మనం కొంచెం టైం తీసుకొని మనకు నచ్చిన పని చేయడమే మీ టైం అంటే. బేసిక్గా నాకు ఈ టైంలో ఫస్ట్ మ్యూజిక్ గుర్తొస్తుంది, అందుకనే మ్యూజిక్ ఆన్ చేసి నాకు ఏదైనా పని నచ్చితే చేస్తాను. ఇన్ కేస్ పని ఎక్కువ ఉన్నా నాకు నచ్చకపోతే మాత్రం ఆ పని నేను చేయను. మంచిగా కూర్చొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తాను కాసేపు. ఆ తర్వాత ఆటోమేటిక్ గా రెస్ట్ ఆఫ్ the day కి కావాల్సిన ఎనర్జీ అంతా మనకు వచ్చేస్తుంది. ఇంకా మిగతా వర్క్స్ అన్ని క్విక్ గా చేసేసుకుంటాము. నేనైతే ఈ ట్రిక్ ఫాలో అవుతాను, because ఇక్కడ నేను సింగిల్ గా ఒక్కదాన్ని అన్ని వర్క్స్ హ్యాండిల్ చేసుకోవాలి కాబట్టి కొంచెం మీ టైం తీసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా అలా నాకు నచ్చినంత సేపు మంచిగా మ్యూజిక్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇప్పుడైతే డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. ఈ రోజు డిన్నర్ చాలా సింపుల్ గా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ బీరకాయ కర్రీ చేశాను, దాని పొట్టు ఉంటే ఆ బీరకాయ పొట్టుతో పచ్చడి ఇంకా అలానే పొటాటో ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. బీరకాయ తొక్కు పచ్చడి కోసం అని చెప్పేసి ఇక్కడ నేను ఆనియన్స్, టొమాటోస్, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెడుతున్నాను. కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్ లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నా, మీరు కావాలంటే నార్మల్ కుకింగ్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్రతో పాటు వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఆప్షనల్, మీరు నువ్వుల ప్లేస్ లో పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అలానే నేను ఇక్కడ టూ మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసా. అండ్ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ మీడియం సైజ్ టొమాటోస్ ని కూడా పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్, టొమాటో కొంచెం అలా మగ్గిన తర్వాత వెంటనే ఇంకా బీరకాయ పొట్టు మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఈ బీరకాయ తొక్కు బాగా మగ్గాలన్నమాట. ఫ్లేమ్ ని కంప్లీట్ గా లోలో పెట్టేసి మూత పెడితే ఈ బీరకాయ తొక్కు బాగా మగ్గుతుంది. అప్పుడైతేనే పచ్చడి బాగా వస్తుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అనమాట. ఇంకా బీరకాయ తొక్కు మగ్గేలోపు ఇక్కడ పొటాటో ఫ్రై కోసం పొటాటోస్ అన్ని పీల్ చేసి కట్ చేస్తున్నా.
ఈ పొటాటోస్ అన్ని కట్ చేసే లోపు బీరకాయ తొక్కు కూడా మంచిగా మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్ గా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేయడమే. ఇందులో చింతపండు ఏమి యాడ్ చేయొద్దు, ఇలానే బాగుంటుంది. ఇది చల్లగా అవడానికి పక్కన పెట్టేసి ఈ లోపు పొటాటో ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బేసిక్గా నేను వంటలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. మెయిన్గా వెజ్ రెసిపీస్లో అసలు మసాలా ఐటమ్స్ ఏవి యాడ్ చేయను అనమాట. ఇంకా నాన్ వెజ్లో అంటే తప్పదు, మసాలా యాడ్ చేస్తేనే దాని యొక్క టేస్ట్ బాగుంటుంది కాబట్టి నాన్ వెజ్ కంటే చల్తా హే. బట్ వెజ్ రెసిపీస్కి అస్సలు ఎక్కువ హడావిడి ఏది చేయను అనమాట. ఇంకా నేను పొటాటో ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. సో పొటాటో ఫ్రై కోసం ప్యాన్లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులోని పసుపు, పొటాటో పీసెస్తో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లోని ఒక five to ten minutes cook చేసుకుంటే సరిపోతుంది. పొటాటోస్ అన్ని మంచిగా మగ్గిపోతాయి. ఇంకా ఈ లోపు బీరకాయ తొక్కు కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. యాక్చువల్గా రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు రోళ్ళు రోకళ్ళు అవి ఎక్కడ దొరకట్లేదు. నిజం చెప్పాలంటే అవి దొరికినా సరే అంత పేషెన్స్గా కూర్చొని చేసుకునే ఓపికలు ఎవరికీ ఉండట్లేదు అనమాట. దానివల్ల అవి తీసుకోవడమే మానేసాం. బట్ నాకు కూడా రోల్లో దంచుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. తీసుకోవాలి ఈసారి ఏదైనా ఒక రోలు, ఎందుకంటే రెగ్యులర్గా నేను రోటి పచ్చళ్ళు చేస్తున్నాను అనమాట. చూడాలి ఇంకా ఈసారి ఎక్కడైనా రోలు కనిపిస్తే తీసుకోవాలి, మంచిగా అప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. పచ్చడి అంతా మిక్సీ పట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. ఏం లేదు, ఆయిల్లోని ఆవాలు జీలకర్రతో పాటు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ యాడ్ చేసి తాలింపు పెట్టేసుకోవడమే. అంతే, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ గా ఐదర్ ఆమ్లెట్ కానీ లేకపోతే ఇలా పొటాటో ఫ్రై కానీ చేసుకొని తింటే అబ్బబ్బా చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే పొటాటోస్ బాగా మగ్గిపోయాయి. లాస్ట్ లో ఇంకా రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా మగ్గించుకుంటే అంతే.
Potato fry ready. నా వంటలన్నీ ఇంతే సింపుల్గా ఉంటాయండి. ఇంకా నైట్ డిన్నర్ సార్టెడ్. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి, దాంతో పాటు పొటాటో ఫ్రై అనమాట ఈ రోజు డిన్నర్. మంచిగా డిన్నర్ చేసేసాం. ఆ తర్వాత నైట్ ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇది ఆ next day water filter order చేసాము, అది వచ్చేసింది అనమాట. ఈ ఫిల్టర్ ని అన్బాక్సింగ్ మా హస్బెండ్ చేస్తున్నారు. చాలా ఫన్నీగా చేస్తాడు. వీలైతే రా క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను చూడండి.
చెప్పు. ఆ? నక్కియా? మరి సిస్సి ఏది? సిస్సి సిస్సి ఎక్కడుంది? సిస్సి ఏది? పిలు.
తను అన్బాక్సింగ్ చేసేటప్పుడు చాలా నాయిజీగా ఉంది, అందుకనే ఆ క్లిప్పింగ్స్ అన్ని డిలీట్ చేసేసా. తను అన్బాక్సింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మేమైతే హాస్పిటల్కి వచ్చాం. రీసెంట్ వీడియోస్లో చెప్పాను కదా మా అక్క షీస్ ప్రెగ్నెంట్ అని. Now she's eighth month pregnant. Just ఒక ర్యాండమ్ చెకప్ కోసం అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాము. ఇంకా హాస్పిటల్లో వీడిని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. ఆడపిల్లలు కనిపిస్తే చాలు చూసారా వాళ్ళ వెనకాతల ఎలా వెళ్ళిపోతున్నాడో దొంగ ఫెలోగాడు. చెకప్ అంతా అయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. సో ఇది ఆ నెక్స్ట్ డే పొద్దున్నే ఇంకా మేము టిఫిన్ అది కంప్లీట్ చేసుకుని రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఏమంటే మాకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో కార్తీక పౌర్ణమి నోములు లేవన్నమాట. కానీ అమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ కార్తీక పౌర్ణమి కాబట్టి అమ్మ వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంకా కార్తీక పౌర్ణమి నోములకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అదే విషయము. అదేంటి మీ అత్తగారికి లేదు కదా, మరి మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకోవడం ఏంటి అనుకోవచ్చు. మా అత్తగారు కూడా మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడు మా ఇంటికే వచ్చి ఇక్కడ నోములు చేసుకుని వెళ్ళేవారంట. సో మా అత్తగారికి అలవాటు ఉంది కాబట్టి నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి నోములకి వెళ్తున్నాను. జనరల్గా అయితే మా అత్తగారు అసలు ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళరు. అలాంటిది తను కూడా ఇంకా నాతో పాటు వస్తున్నారు. మరి ఎన్ని రోజులు ఉంటారో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే నాతో పాటు బయలుదేరారు. చూడాలి మరి ఎన్ని రోజులు ఉంటారో.
వాళ్ళు దిగదు ఇక. ఇప్పుడు డిలే.
ఏం ఆశ్చర్యం వేసింది?
ఆ, నువ్వు చీర కట్టుకొని వచ్చి కూర్చుని ఆశ్చర్యపించింది.
ఏ కలర్ బ్లాకా వైటా?
రెడ్.
ఇంకా చూసారు కదా, ఏ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. రావడమే మమ్మల్ని డ్రాప్ చేసేసి వెంటనే ఇంకా ఈయనైతే ఆఫీస్కి బయలుదేరిపోయారు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానో లేదో వీళ్ళు నాకు చూడండి ఎన్ని పనులు చెప్తున్నారు. దొండకాయ ఫ్రై చేస్తున్నారంట, అది నేనే చేయాలని చెప్పింది మా అమ్మ. అట్లేం కాదు, జస్ట్ కిడింగ్, నేనే చేస్తా అని చెప్పాను. చాలా రోజులు అయింది కదా ఈ కిచెన్ లో నేను వంట చేసి, సో నాకే కొంచెం నాస్టాలజిక్ ఫీలింగ్ అనిపించి ఇంకా నేనే చేస్తా అన్నాను. ఎస్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు శారీ కట్టుకున్నాను. నా దగ్గర చాలా లిమిటెడ్ శారీస్ ఉన్నాయండి, not more than seven or six అంతే. అది కూడా తప్పదు, ఇంకా పెళ్లికి చీరలు కట్టుకోవాలి అన్నారని చెప్పేసి చీరలు తీసుకున్నాను, కానీ లేకపోయి ఉంటే పెళ్లికి కూడా నేను డ్రెస్ వేసుకునేదాన్ని.
ఎందుకు ఇంత స్పెసిఫిక్ గా చెప్తున్నానంటే మొన్న దివాళీ వ్లాగ్ లో కూడా మీరు ఇదే శారీలో చూసారు నన్ను. సో ఇప్పుడు కూడా సేమ్ అదే శారీని రిపీట్ చేశాను అనమాట. And I don't feel any shy about it because నాకు డ్రెస్సెస్ రిపీట్ చేయడం అంటే చాలా ఇష్టము. కొంతమందికి కొన్ని కొన్ని అబ్సెషన్స్ ఉంటాయి కదా, నాకేంటంటే డ్రెస్సెస్ కి ఎక్కువ డబ్బులు పెట్టడం ఇష్టం ఉండదన్నమాట. అయితే ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కొక్కలా ఉంటుంది కదా. Whereas coming to my husband, ఆయనకి బట్టలు అంటే చాలా ఇష్టము, బట్టల కోసం ఎంతైనా స్పెండ్ చేస్తారు. ఆయన పెరిగిన లైఫ్ స్టైల్ వేరు, నేను పెరిగిన లైఫ్ స్టైల్ వేరు. So depending upon the lifestyle which we lead, దాన్ని బేస్ చేసుకొని కూడా మన మైండ్ సెట్ ఉంటుంది. సరే, ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను ఇంటికి వచ్చేసరికి డాడీ వాళ్ళు పూజ సామాగ్రి తీసుకురావడానికని వెళ్ళారు. నేను వచ్చిన కాసేపటికి డాడీ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఈ లోపే బయట బాల్కనీలన్నీ వాచ్మెన్ వాళ్ళు కడుగుతున్నారు. పండగ హడావిడి అప్పుడే వచ్చేసినట్టు అనిపించింది. బీయింగ్ ఇన్ అపార్ట్మెంట్స్ ఇదొక అడ్వాంటేజ్ అబ్బా. ఏ పండగ వచ్చినా సరే వాచ్మెన్ వాళ్ళు మొత్తం బయట బాల్కనీస్ అన్ని క్లీన్ చేసుకుని వాళ్ళే చూసుకుంటారు. ఇంకా ఇంట్లో ఏదైనా హెల్ప్ కావాలంటే హౌస్ హెల్పర్ని హైర్ చేసుకుంటారు. సో లైఫ్ ఈజీ అయిపోతుంది. లైఫ్ ఈజీ అవుతుంది, కానీ మనకి రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఎందుకు రావు చెప్పండి? ఏ పనికైనా ఒక హెల్ప్ ఉన్నారు అన్నప్పుడు మనం కొంచెం తినేసి కూర్చోవడమే ఉంటుంది. దానివల్ల రకరకాల జబ్బులు వచ్చి మనం డ్రమ్ముల్లా తయారవడం తప్పించి ఇంకేం ఉండట్లేదు. నేనైతే అదే అబ్జర్వ్ చేశాను. పెళ్లికి ముందు నేను కూడా అలానే ఉండేదాన్ని, ఎవరో ఒకరు హెల్ప్ ఉండేది కాబట్టి నాకు కూడా పెద్ద పని ఏమీ ఉండేది కాదు. సో వెయిట్ గెయిన్ అయ్యేదాన్ని. బట్ ఇక్కడ పెళ్ళి అయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇండివిజువల్ హౌస్ అండ్ మాది కొంచెం పల్లెటూరు వాతావరణం ఉండడం వల్ల అంత ఈజీగా హౌస్ హెల్పర్స్ దొరకరు. కాబట్టి ఇంకా తప్పదు, ఏ పని చేసుకోవాలన్నా మనమే చేసుకోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వడానికి ఛాన్సే లేదు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీకి కొంచెం అలసట వస్తుంది కాబట్టి మంచిగా నిద్ర పడుతుంది అండ్ వెయిట్ లాస్ కూడా అవుతాం అనమాట. సో నేను మ్యారేజ్ అయిన తర్వాత almost eight to nine kgs వరకు వెయిట్ లాస్ అయ్యాను. అండ్ I'm happy that నేను కొంచెం ఫిజికల్ గా ఫిట్ గా ఉంటున్నాను and at the same time నా వర్క్ నేను చేసుకోగలుగుతున్నాను ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. నా ఒపీనియన్ అండ్ నా థాట్ ఇలా ఉండింది. మీ థాట్స్ ఏంటో కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ నేను సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కార్తీక పౌర్ణమి ముందు రోజు. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఫ్రైడే వచ్చింది. సో థర్స్డే ఈవినింగ్ ఒకసారి శివయ్య టెంపుల్ కి వెళ్దాం అనుకున్నా, because Karthika పౌర్ణమి రోజు మేము ఎప్పుడు శివయ్య టెంపుల్ కి వెళ్ళింది లేదు. డీప్ ఇన్ సైడ్ నేను శివయ్యని చాలా మిస్ అవుతున్నాను. ఒక్కసారి టెంపుల్ కి వెళ్ళొద్దాం అనిపించింది. ఎటు టెంపుల్ కి వెళ్తున్నాను కాబట్టి ప్రసాదం కూడా చేసి తీసుకెళ్దాం అనిపించి ఇంకా ప్రిపేర్ చేశాను. కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజు అమ్మ నాన్న ఇద్దరు తులసి మాత ఇంకా ఉసిరి కొమ్మకి కళ్యాణం చేశారనమాట. యాక్చువల్గా నేను కూడా మా ఇంట్లో చేసుకుందాం అనుకున్నా, కాకపోతే నాకు అస్సలు హెల్త్ బాగాలేదండి. ఇంజెక్షన్స్ వెళ్తున్నాయి రెగ్యులర్ గా. అప్పటికి మొండిగా పని చేశాను కానీ చేతికున్న can log nerve పక్కకి వెళ్ళిపోవడము, మళ్ళీ అదే నర్వ్ కి ఇంకొక can log పెట్టడం, ఈ హడావిడంతా జరిగిందనమాట. సో ఇంకా రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి వీలైనంత వరకు నేనైతే రెస్ట్ తీసుకున్నాను. అసలు ఈ సంవత్సరం కార్తీక మాసం ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ కార్తీక మాసం కదా, మంచిగా చేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఎలా అయితే అనుకున్నానో దానికి ఆపోజిట్ గా శివయ్య నాకు ఎన్ని పరీక్షలు పెట్టాలో అన్ని పెట్టారు.
కరెక్ట్గా ఫస్ట్ కార్తీక సోమవారం రోజు నాకు డేట్ వచ్చింది. డేట్ రావడంతో పాటు typhoid fever, malaria, urine infection, blood infection ఇన్ని ఒకేసారి వచ్చేసరికి పవర్ ప్యాక్డ్ ప్యాకేజ్ని నేను తట్టుకోలేకపోయాను అనమాట. లాస్ట్కి హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాం అనుకున్నారు, కానీ మా హస్బెండ్ లక్కీగా మా అక్క షీజ్ డాక్టర్, సో తను హెల్ప్ చేసింది, మంచిగా నాకు ట్రీట్మెంట్ ఇచ్చింది కాబట్టి ఫ్యూ డేస్లోనే నేను మళ్ళీ నార్మల్ అయిపోయాను. రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను మా హస్బెండ్ నాకు ట్రీట్మెంట్ చేసేటప్పుడు. అదేంటి మీ హస్బెండ్ డాక్టర్ అని అడిగారు. No, he's not at all into a medical field. కానీ లైఫ్ నేర్పించిన లెసన్స్ మనకి బాగా గుర్తుంటాయి. మా నాన్నమ్మకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే తనే చూసుకునేవారు. సో నాకు నానమ్మ అయితే తనకి సొంత అమ్మమ్మ అనమాట. ఇంకా అలా తన్ని చూసుకున్న ఎక్స్పీరియన్స్ అదంతా యూజ్ చేసి ఇప్పుడైతే నాకు బాగాలేనప్పుడు తనే నాకు ఇంజెక్షన్స్ చేసేవారు. Hope you get the clarity. తనైతే మెడికల్ ఫీల్డ్ కాదండి, అదనమాట విషయము. ఇంక ఇక్కడైతే ఈ రోజు నేను సేమియా సగ్గుబియ్యం రెండు కలిపి పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. పాయసం ప్రిపేర్ చేసిన తర్వాత నేను కూడా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాను. యాక్చువల్గా ఈ రోజు టెంపుల్కి భుజబంగారాన్ని కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నాను. కాకపోతే మా ఇంటి దగ్గర ఈవినింగ్ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది, రోడ్స్ క్రాస్ చేయడం చాలా కష్టం అనమాట. ఇంకా దట్టు చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇప్పుడు ఆ రోడ్స్ అవి క్రాస్ చేయలేక అదంతా నేను హ్యాండిల్ చేయలేను అనిపించింది. అందుకనే వాడిని అయితే ఇంట్లోనే ఉండమని చెప్పేసి అత్తయ్య నేను టెంపుల్కి వెళ్తున్నాం. మా స్ట్రీట్ నుంచి బయటికి రావడమే సైడ్కి ఇలాగా గ్రామదేవత అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అమ్మ కానీ అత్తయ్య, అనూష, అచ్చు ఇలా ఎవరైనా సరే మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఎంత లేట్ అయినా బయలుదేరుతాము. సో నాకు కూడా అది అలవాటు అయిపోయింది, వాళ్ళ నుంచి చూసి నేను కూడా ఇదే నేర్చుకున్నాను. అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు శివాలయంకి వచ్చేసాము. ఈ టెంపుల్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ప్రతి కార్తీక మాసంకి ఇక్కడికే వచ్చి దీపాలు అవి పెట్టేవాళ్ళమి. ఇంకా అలానే టూ ఇయర్స్ బ్యాక్ భుజబంగారానికి ఇదే టెంపుల్లో శివయ్య దగ్గర రుద్రాభిషేకం చేయించాము. నాకు ఇక్కడ శివయ్య అంటే చాలా ఇష్టము. అఫ్ కోర్స్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా శివాలయం ఉంటుంది, అక్కడ కూడా శివయ్య ఉంటాడు. కాకపోతే this place holds a special place in my heart.
వర్తనను కన్యాదానం శత్రుకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున పర్ణకుటీరములో నివసించి ఉన్నటువంటి వాడు శాస్త్ర మార్గము ఏడు
బాగున్నారా?
హర హర మహదేవ శంభో నమ పార్వతీపతి హర మహాదేవ. సదావర్షుడు ఈవేళ కాశీ మన శర్మగారు మీకు అందరికీ అందజేస్తారు. డిసిప్లైన్, ఇంగ్లీష్లో డిసిప్లైన్, డిసిప్లైన్గా ఉంటే, అలాగే డిసిప్లైన్ నిశ్శబ్దంతో త్రికరణ శుద్ధిగా అంటే
అలా శివయ్య దర్శనం కంప్లీట్ అయిన తర్వాత బాబా గారి దర్శనానికని వచ్చాను. బాబా గారి పాదాలు పట్టుకోగానే ఎందుకో ఏడుపు వచ్చేసింది. ఏమంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ అవే పాదాలు పట్టుకొని నేను ఎంత ఏడ్చానో, ఏ సిచ్యువేషన్ కోసం ఏడ్చానో నాకు తెలుసు. అదే పాదాలు ఇప్పుడు పట్టుకొని thank you so much అని చెప్పాలి అనిపించింది. అందుకనే ఇంకా కళ్ళంట నీళ్ళు తిరిగేశాయన్నమాట. ఈ శివాలయంలో శివయ్య, హనుమాన్తో పాటు బాబాగారి టెంపుల్, ఇంకా అలానే దుర్గమ్మ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. దుర్గమ్మ టెంపుల్లో దసరా నవరాత్రులకి చాలా బాగా పూజలు చేస్తారు. ఇంకా అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇక్కడితో దర్శనాలన్నీ కంప్లీట్ అయ్యాయి అనుకుంటున్నారా? కాదు కాదు, మా ఇంటి దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంటుంది. యాక్చువల్గా బాబా హారతికి ఇక్కడికి వెళ్దాం అనుకున్నాను, కాకపోతే శివాలయంలో కొంచెం లేట్ అయిపోయింది అనమాట. శివాలయంలో పంతులు గారికి బుజ్జి బంగారం అంటే చాలా ఇష్టము. ఇంకా నన్ను చూసేసరికి ఎలా ఉన్నావమ్మా, బుజ్జిబాబు ఎలా ఉన్నాడు, వాడిని ఎందుకు తీసుకొని రాలేదు, ఇంకా కాసేపట్లో రుద్రాభిషేకం జరుగుతుందంట, సో కాసేపు ఇక్కడే ఉండు, రుద్రాభిషేకం అయిన తర్వాత వెళ్ళు, అట్లీస్ట్ ఆకాశ దీపమైనా చూసి వెళ్ళు అన్నారు. కానీ అస్సలు టైం లేదు. ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యని ఇంకా బుజ్జి బంగారాన్ని మా ఇంటి దగ్గర ఉన్న బాబా గారి టెంపుల్ కి తీసుకెళ్తానని మాటిచ్చాను. అందుకనే ఇంకా నాకు తప్పలేదు, లేకపోయి ఉంటేనా నేను ఖచ్చితంగా ఆకాశ దీపము రుద్రాభిషేకం చూసుకొని వచ్చేదాన్ని. కానీ ఏం చేస్తాం, చూసే అదృష్టం నాకు ఈ సంవత్సరానికి లేదనుకున్నాను. ఇంటికి హడావిడిగా వచ్చేసి మా అత్తగారిని, అమ్మని, బుజ్జి బంగారాన్ని తీసుకొని ఇక్కడ ఇంటి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ కి వచ్చాము. అప్పటికి బాబా గారి ఈవినింగ్ హారతి కంప్లీట్ అయిపోయింది, నైట్ హారతి ఉందన్నమాట. సో అట్లీస్ట్ నైట్ హారతికైనా వద్దాం అనుకున్నా. కాకపోతే అప్పటికి మా అమ్మ చెప్పింది ఏంటి అంటే అచ్చు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని యూటెన్సిల్స్ తీసుకొని రావాలంట. ఇంకా రేపే కార్తీక పౌర్ణమి కాబట్టి పూజ కోసం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఫుడ్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్, ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము కార్తీక పౌర్ణమి నా పుట్టింటి వాళ్ళతో చేసుకునేదాన్ని. కానీ ఈ ఇయర్ కంప్లీట్ గా అత్తోరింటి సైడ్ వాళ్ళు రాబోతున్నారు. మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, పిల్లల ఫ్యామిలీ అందరూ రాబోతున్నారు. So tomorrow is going to be a very busy day. వాళ్ళందరికీ కుకింగ్ నేనే చేయాలి. దట్టు కార్తీక పౌర్ణమి కాబట్టి ఉపవాసం ఉండాలి. మాకు పౌర్ణమి లేకపోయినా నేను ఉపవాసం ఉండి చేయాల్సిందే, ఎందుకంటే ఇక్కడ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. బట్ నాకు ఎవరికైనా వండి పెట్టడం అంటే చాలా ఇష్టము. నేను వండి పెట్టేటప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా తిన్నారనుకోండి, ఇంకా నాకు ఆకలి కూడా వేయదు. వాళ్ళని చూసి నాకు కడుపు నిండిపోతుంది అనమాట. సరే, ఇంకా వీడియోలోకి వచ్చేసినట్టయితే నెక్స్ట్ డే వంటకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. ఇంకా అలానే ఇక్కడ అత్త ఏం చేస్తుందంటే రేపు నోము బూరెలు ప్రిపేర్ చేస్తాం కదా, నోము బూరెలు కొంచెం నిష్టగా చేయాలి, మెజర్మెంట్ కరెక్ట్ గా ఉండాలి, అటు ఇటు అవ్వకూడదు అనమాట. సో ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఎలా వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి అని అత్త ఇక్కడ అంతా కనుక్కుంటుంది. అలా నెక్స్ట్ డే పూజ కోసం కావాల్సిన యూటెన్సిల్స్ ఇంకా అలానే మెజర్మెంట్స్ అన్ని కనుక్కొని ఆ తర్వాత నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అత్తయ్య నా కోసం అని వేడివేడిగా పునుకులు తీసుకొచ్చింది. టేస్ట్ బాగున్నాయి కాబట్టి హ్యాపీగా ఒక ప్లేట్ అంతా పునుకులు తినేసాను. తినేసిన తర్వాత అనుష నా కోసం అని సేమియా పాయసం తీసుకొచ్చింది. మంచిగా సేమియా పాయసం కూడా తినేసి ఆ తర్వాత ఫ్లాట్కి వెళ్ళిపోయాను.
ఇంకా అంతే, ఈ వ్లాగ్ ని ఇక్కడితో నేను చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాం, నోములు ఎలా పట్టాము, మా ఇంటికి గెస్ట్లు ఎవరు వచ్చారు అండ్ మా డే ఎలా గడిచింది అనేది చూస్తారు. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే stay tune to our channel. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel and don't forget to press the bell icon for more videos. చూసారు కదండి, ఇది ఇవాళ video. Once again thank you all so much for watching this video till the end and I will see you all in my next video. Until then, take care and bye.